ఇవాళ ఇస్తే, ఇవాళ తీసుకుంటే మీకు ఐదు వేలే, ఒక్క వారం ఆగుండ్రి, నేనే ఆపిచ్చిన ఎన్నికల కమిషన్తో చెప్పి, ఎందుకంటే మీకు ఇంకా రెండున్నర వేలు కల్పిద్దామని అని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు కూడా రికార్డ్ అయ్యే ఉన్నాయి. నేను రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పనికి మాలిన కేసులు, పనికి మాలిన కమిషన్లు ప్రతి ఒక్కటి కూడా మనను మోసం చేయడానికి సృష్టిస్తున్నాయి వీళ్ళు. ఏమి కాదు, ఈ కేసులు మేము ఎదుర్కొంటాం, ఇబ్బంది కాదు. కానీ మీకు మాటిచ్చి రాసిచ్చి అవిడవిట్లిచ్చి మోసం చేసినా మోసం చేస్తున్న ఈ దొంగల విషయంలో ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళ భరతం పట్టాలి. ఇది తెలంగాణ రైతు సోదరులుగా, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపించిన వాళ్ళుగా, వాళ్ళ వారసులుగా ఈ దొంగలకు ఎటువంటి శిక్ష విధించాలనో ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చింది. రైతు సోదరులందరూ కూడా వేస్తాం మేము ప్రతి ఊర్లో లిస్టు, ఏ ఊర్లో ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారు, ఆ ఊర్లో మీరు మాఫీ చేసింది ఎంత, మోసం చేసింది ఎంతమందిని. ఇప్పటి వరకే ఈ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం కేసీఆర్ ఇచ్చిన రైతు బంధును కూడా కొనసాగించకుండా మోసం చేసి రైతులకు అప్పుబడ్డ మొత్తం ఎంతో కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటి కూడా చెప్తాం. కేసీఆర్ సంపాదించి పెట్టిపోయిన పైసల్ని కూడా మొత్తం వేయకుండా మీ బడా కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని రైతుల్ని మోసం చేసిన వైనాన్ని కూడా ఊరూర్లో చెప్తాం. రైతులు కూడా చర్చించుకోండి, ఒకకాడ కూర్చొని మాట్లాడుకోండి, ఎట్లా మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కొక్క వర్గాన్ని, రైతు కూలీలను, రైతులను, ఆటో వర్కర్లను, మహిళలను, విద్యార్థులను, యువకులను ఒక్కరినొక్కరిగా ఎట్లా మోసం చేసుకుంటూ వస్తున్నారో చర్చ మొదలు పెట్టండి, మాట్లాడుకోండి. ఏది నిజం, ఏది అవాస్తవం, ఏది అబద్ధం తీయండి. అప్పు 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 అని మాట్లాడిండ్రు. నిజమే, కేసీఆర్ తీసుకొచ్చిన ప్రతి అప్పుకు ఒక ఆస్తి కనబడుతుంది. ఇరిగేషన్లో తెచ్చిన అప్పుకు ఒక ఆస్తి కనబడుతుంది, మనుషుల కొరకు తెచ్చిన అప్పుకు ఒక ఆస్తి కనబడుతుంది.
రోడ్ల కొరకు తెచ్చిన అప్పుకు ఆస్తి కనబడుతుంది. ప్రతిదానికి తెచ్చిన దాంతోనే ఆస్తులు నిర్మాణం చేసినాం. కానీ ఇవాళ మీరు ఏడాది తిరగక ముందే లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు, దాదాపు లక్ష ముప్పై వేల కోట్లు అప్పు తెచ్చి ఎక్కడనన్నా ఒక్క ఆస్తి నిర్మాణం చేసిండ్రా? ఒక ప్రాజెక్టు కట్టినరా? ఒక బిల్డింగ్ కట్టినరా? ఒక కొత్త రోడ్డు వేసిండ్రా? ఒక కొత్త బడి పెట్టినరా? ఒక కొత్త హాస్పిటల్ కట్టినరా? కొత్త పథకం ఏమైనా ఇచ్చిండ్రా? మా వృద్ధులకు ఇస్తానన్నా, వితంతువులకు ఇస్తానన్నా, వికలాంగులకు ఇస్తానన్న పెన్షన్ ఏమైనా పెంచిండ్రా? ఉద్యోగస్తులకు ఇస్తానన్న డిఏలు ఏమన్నా ఇచ్చిండ్రా? మహిళలకు ఇస్తానన్న పైసలు ఇరవై ఐదు వందలు ఏమన్నా ఇచ్చిండ్రా? మా ఆటో వాళ్ళకి ఇస్తానన్న పన్నెండు వేలు ఇచ్చిండ్రా? మా ఉపాధి హామీ కూలీలకు ఇస్తానన్న పన్నెండు వేలు ఇచ్చిండ్రా? మరి ఎక్కడ ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇప్పటికే లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు తెచ్చి ఏం చేసిండ్రు? ఏమి చేయలే. చక్కగా ఢిల్లీకి కొని పంపిర్రు, వాళ్ళు కొని మిగిలించుకున్నారు. తెచ్చిన లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లల్లో కొన్ని వీళ్ళ జేబులు వేసుకున్నారు, మంత్రులు పంచుకున్న తలా ఇంత పైన కప్పం కట్టొచ్చారు ఢిల్లీలో. వచ్చే అన్ని ఎన్నికలకు వరుసగా హర్యానా ఎన్నికలు కావచ్చు, మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఖర్చులకు కావచ్చు. నేను రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మన పేరు మీద తెచ్చిన అప్పు అప్పు మన నెత్తినేసి వీళ్ళు దొంగలు దొంగలు పంచుకున్నట్టు పంచుకొని పైన కప్పం కట్టొస్తున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దీని మీద కూడా చర్చ చేయండి రైతులారా. ఊర్లలో యువకులు ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏదైతే మోసం చేసి ఒక ఉద్యోగం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నాడో అందరూ కూడా చదువుకున్న నిరుద్యోగులు, యువకులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీని మీద గొంతు ఇప్పాలి అందరం కూడా. ప్రభుత్వాన్ని నిలదీయాలి, నిలబెట్టాలి. ఇది మనందరి బాధ్యత. మోసపోయిన ప్రతి వర్గం కూడా తప్పకుండా మీ మీ ఊర్లకు వస్తున్న ప్రభుత్వ ప్రతినిధుల్ని అడగండి, నిలదీయండి, ప్రశ్నించండి. దాంతో మళ్ళీ ఇంకొక సంవత్సరం కూడా మోసపోకుండా వీళ్ళని నిలబెట్టాల్సిన అవసరం ఉందనే విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ, రైతుల విషయంలో మేము స్పష్టంగా అడుగుతున్నాం. ఆ రోజు నువ్వు ఏ కండిషన్లో చెప్పలేని వరంగల్ డిక్లరేషన్లో రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు భరోసా విషయంలో కావచ్చు, ఎట్టి పరిస్థితులలో ఆ రోజు కేసీఆర్ ఏదైతే రైతును అప్లికేషన్ అడగకుండా, రైతుతో మాట్లాడే అవసరం లేకుండా చక్కగా హైదరాబాద్ నుంచి వెళ్ళి బ్యాంక్ అకౌంట్ పంపించిండో అదే పద్ధతుల్లో ఇవాళ మొత్తం కేసీఆర్ ఇచ్చిన రైతులందరూ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మాట మాట్లాడితే రాళ్ళకిచ్చిర్రు, గుట్టలకిచ్చిండ్రు, రోడ్లకిచ్చిర్రు అని మాట్లాడిండ్రు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ ఊర్లో ఏ గుట్టకిచ్చిండ్రో, ఏ ఊర్లో ఏ రాయి రప్పలకిచ్చిండ్రో, ఏ ఊర్లో రోడ్డుకి ఇచ్చిండ్రో తీసి బయట పెట్టాలి ప్రభుత్వం. ఏడాది అవుతుంది, ఏడాది సరిపోలేదా మీకు? తీ లెక్కది. అక్కడిక్కడ ఎందుకు? నీ నియోజకవర్గం కొడంగల్ది, ఆర్థిక మంత్రి గారు మీ నియోజకవర్గం మధిరలది, వ్యవసాయ.